Saif Ali Khan పై దాడి కేసులో పురోగతి కనిపించింది. దాడి కేసులో అనుమానితుడిని గుర్తించారు. సీసీ ఫుటేజ్ని రిలీజ్ చేశారు పోలీసులు. అర్ధరాత్రి 2:33 సమయంలో మెట్లు దిగుతూ పారిపోతోన్న వ్యక్తిని గుర్తించారు. సో మెట్లు దిగుతున్నట్టు సీసీ ఫుటేజ్లో స్పష్టంగా ఉంది. సో మెడలో ఒక స్కార్ఫ్ ఉంది, భుజానికి బ్యాగ్ వేసుకున్నాడు అనుమానితుడు. ఆ సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. అతడి ఫోటోగ్రాఫ్ని కూడా అన్ని చోట్లకి, అన్ని రాష్ట్రాలకి పంపించి ఒక 10 బృందాలుగా ప్రస్తుతం పోలీసులు విడిపోయి ఇతని కోసం అన్వేషిస్తున్నారు. మెట్లు దిగుతూ వెళ్ళిపోతున్న అతన్ని చూడొచ్చు. ఆ దిగే క్రమంలో అతను సీసీటీవీ కెమెరా వైపు కూడా చూశాడు. సో ఆ ఫోటోగ్రాఫ్ని ఫ్రీజ్ చేసి పోలీసులు దాన్ని బయటకు రిలీజ్ చేశారు. 2:33 టైంలో సీసీటీవీ ఫుటేజ్ అది. ఇన్ఫ్యాక్ట్ ఆ అపార్ట్మెంట్లో మెట్ల దగ్గర ఉన్న ఒక సీసీటీవీలో ఈ స్పష్టంగా ఈ విజువల్లో క్యాప్చర్
వీళ్ళు వెజ్ రెస్టారెంట్ బిజినెస్ని రన్ చేస్తూ లక్షల్లో సంపాదిస్తున్నారు. వీరి నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అయ్యాయి. సో 2:33కి అతను అక్కడి నుంచి దిగి వెళ్ళిపోతున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తోంది. భుజాన ఒక బ్యాగ్ ఉంది, మెడలో ఒక స్కార్ఫ్ ఉంది. అలా దిగుతూ వెళ్ళిపోతుంటే ఆ విజువల్స్ని క్యాప్చర్ చేశారు. ఇప్పుడు దాన్ని అన్ని చోట్లకే పంపి అతడి కోసం పోలీసులు గాలిస్తున్నారు. హై సెక్యూరిటీ జోన్ ఉన్న ఇంట్లో సైఫ్ అలీ ఖాన్పై దాడి చేసింది ఎవరు? నిజంగానే చోరీ కోసమే సైఫ్ ఇంట్లోకి దొంగ చొరబడ్డాడా లేక హత్యకు ఏదైనా కుట్ర పన్నాడా అనే విషయాలపై ఇప్పుడు స్పెషల్ ఫోకస్ పెట్టారు ముంబై పోలీసులు. బిగ్ అప్డేట్ ఇచ్చారు. నిందితుడి ఐడెంటిటీని డిస్ప్లే చేశారు. సీసీ కెమెరాల్లో రికార్డైన నిందితుడి వీడియోను రిలీజ్ చేశారు. నిందితుడు ఫైర్ ఎగ్జిట్ నుంచి సైఫ్ ఇంట్లోకి ప్రవేశించినట్టుగా సీసీ కెమెరాల ద్వారా గుర్తించారు పోలీసులు. నిందితుడు పారిపోతున్న విజువల్స్ను రికార్డ్ చేశారు, క్యాప్చర్ చేశారు. సైఫ్ ఇంట్లో ఫింగర్ ప్రింట్స్ని ఫోరెన్సిక్ టీం సేకరించింది. సైఫ్పై దాడి చేసిన నిందితుడిని త్వరలోనే పట్టుకుంటామంటున్నారు ముంబై డీసీపీ దీక్షిత్. సైఫ్ హెల్త్ కండిషన్పై కీలక ప్రకటన చేశారు ముంబై లీలావతి ఆసుపత్రి వైద్యులు. సైఫ్ వెన్నెముక, మెడ, ఎడమ చేతికి బలమైన కత్తిగాయాలయ్యాయి. వెన్నెముక నుంచి 2.5 ఇంచుల విరిగిపోయిన కత్తి పార్ట్ని బయటకు తీశారు వైద్యులు. ఫ్లూయిడ్ లీకేజీని అరికట్టడానికి సైఫ్ వెన్నెముకకు మేజర్ సర్జరీ చేశారు. సైఫ్ అలీ ఖాన్ మెడ, ఎడమ చేతికి మరో 2 ప్లాస్టిక్ సర్జరీలు జరిగాయి. సైఫ్పై పదునైన ఆయుధంతో దాడి జరిగింది అంటున్నారు వైద్యులు. 3 మేజర్ సర్జరీల తర్వాత సైఫ్ని ఐసీయూకి షిఫ్ట్ చేశారు వైద్యులు.
उनका ऑपरेशन, मिस्टर सैफ अली खान का ऑपरेशन अच्छे से हो गया है। उनका न्यूरो सर्जरी और प्लास्टिक सर्जरी दोनों कंप्लीट हुआ है और उनको ऑपरेशन थिएटर से हमने आईसीयू में शिफ्ट किया है for one day observation. After that we'll decide tomorrow. Right now it is looking absolutely fine. He is on recovery path. The recovery should be 100% as per our initial understanding. हाँ, तो दो एकदम गहरी चोटें, इतना बड़ा 2.5 इंच का चाकू का पीस अंदर स्पाइन से हमने निकाला है।
తన కుటుంబ సభ్యులతో కలిసి సైఫ్ ఇంట్లో నిద్రిస్తున్నప్పుడు ఈ ఘటన జరిగింది. సైఫ్ పై దాడి జరిగిన టైంలో కరీనా పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. సైఫ్ను అతని పెద్ద కుమారుడే అర్ధరాత్రి 3:30 సమయంలో ఆసుపత్రికి తరలించాడు. ముందు ఇంట్లోకి ప్రవేశించిన దుండగుడు సైఫ్ అలీ ఖాన్ కుమారుడి గదిలో నక్కినట్టుగా పని మనిషి గుర్తించి కేకలు వేసింది. దీంతో హడావుడిగా సైఫ్ అక్కడికి చేరుకోవడంతో పెనుగులాట జరిగింది. ఈ క్రమంలో సైఫ్ గాయపడ్డాడు. 6 చోట్ల కత్తి గాయాలు కాగా వీటిలో వెన్నెముక పక్కన మరొక చోట లోతైన గాయాలయ్యాయని అధికారులు చెప్తున్నారు. అయితే ఈ దాడితో ఎన్నో ప్రశ్నలు తెరపైకొస్తున్నాయి. హై సెక్యూరిటీ జోన్లోకి దుండగుడు ఎలా వచ్చాడు? 11వ ఫ్లోర్లో ఉన్న సైఫ్ ఇంట్లోకి ఎలా చొరబడ్డాడు? దొంగతనానికే వచ్చాడా, లేకపోతే మరేదైనా ఇంటెన్షన్తో ఈ దాడి చేశాడా? పెనుగులాట్లోనే ఈ కత్తిపోట్ల, లేకపోతే ఇంటెన్షనల్గా చంపాలని ప్రయత్నించాడా? సైఫ్ ఇంట్లో పనివాళ్ల ప్రమేయం ఇందులో ఏమైనా ఉందా? 7 సెక్యూరిటీ గార్డులు ఉంటారు, వాళ్ళంతా ఏమయ్యారు? ఇవన్నీ కూడా తెరపైకి వస్తున్నాయి. దీనిపైనే ముంబై పోలీసులు సీరియస్గా ఫోకస్ పెట్టారు. ప్రస్తుతం సైఫ్ అలీ ఖాన్ స్టాఫ్ని ప్రశ్నిస్తున్నారు ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు. క్లూస్ సేకరించేందుకు స్నిఫర్ డాగ్స్ని రంగంలోకి దించారు. సైఫ్ సిబ్బందిని క్వశ్చన్ చేశారు. వాళ్ళ ఫోన్లను స్వాధీనం చేసుకుని విచారించారు. ప్రస్తుతం ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ఈ కేసుని ప్రెస్టీజియస్గా తీసుకుని ఎంక్వైరీని స్టార్ట్ చేశారు. ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు బాలీవుడ్లో ఏం జరుగుతుంది? గత ఏడాది సల్మాన్ ఖాన్ సన్నిహితుడు బాబా సిద్దికీ హత్య, ఆ తర్వాత సల్మాన్ ఖాన్కు వరుస బెదిరింపులు, ఇప్పుడు సైఫ్పై అటాక్, ఇలా వరుస ఘటనలు బాలీవుడ్ని ఆందోళనకు గురి చేస్తున్నాయి.